తీసుకురామని మనం రైతు సంఘాలుగా కోరాం. దాన్ని తీసుకురావడానికి అంగీకరించారు. ఆ రకంగా ఇవాళ కేంద్ర కార్మిక సంఘాలు స్వాతంత్రం కాడ్నుంచి ఈనాటి వరకు సాధించుకున్నటువంటి అనేక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ల పేరుతో మరి ధ్వంసం చేసేటువంటి పరిస్థితి, కార్మిక హక్కుల్ని సర్వనాశనం చేసేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేసింది. దానికి నిరసనగా వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలనేటువంటి డిమాండ్లతో ఒక హెచ్చరిక కేంద్ర ప్రభుత్వానికి తీసుకొస్తూ, ఆ ఇవి అమలు జరగకపోతే, వారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే మళ్ళీ తిరిగి గతంలో ఏదైతే పెద్ద ఉద్యమం జరిగిందో అదే తరహా ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించడానికి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు సమాయత్తం అవుతా ఉన్నాయి. కాబట్టి ఆ ఉద్యమం వరకు పోకుండా కేంద్ర ప్రభుత్వం తక్షణం ఈ అంశాలన్నింటి మీద కూడా చర్చించేదానికి పార్లమెంట్లో సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. ఆ రకంగా పార్లమెంటుని వేదికగా తీసుకొని రైతాంగ హక్కుల్ని పరిరక్షించేదానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది అమలు జరగకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకి సమాయత్తం కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా వివిధ పంటలకి మరి కేంద్ర కార్మిక రైతు సంఘాలు దాదాపు యాభై రెండు పంటలను గుర్తించాయి. వాటన్నిటికీ కూడా మద్దతు ధరలు గ్యారంటీ ఉండాలి. మద్దతు ధరలు అమలు చేయనటువంటి పక్షంలో కేంద్ర ప్రభుత్వం హామీగా ఉండి దాన్ని చట్టాన్ని అమలు చేసేటువంటి పద్ధతుల్లో ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ఇవాళ ఏదైతే ఈ మద్దతు ధరలు ఉన్నాయో అవి సక్రమంగా అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు సైతం వ్యవసాయ రంగం రాష్ట్రాల పరిధిలోకి వస్తుంది కాబట్టి ఇవాళ మద్దతు ధరల్ని అమలు చేసేటువంటి పరిస్థితి ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ రేపు ఇరవై ఆరవ తారీఖు మరి కలెక్టర్ కార్యాలయాల దగ్గర జరిగేటువంటి కార్యక్రమంలో రైతాంగం యావత్తు పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఆ రకంగా రైతు సమస్యల పరిష్కారం కోసం అటు కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ నెల ఇరవై ఆరవ తేదీన దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల మీద నిరసన గళం చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా మన ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర వందలాది మందితో నిరసనగా ధర్నా, మహాధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకి రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నేను రెండు వేల పంతొమ్మిది చివరిలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు వ్యవసాయ నవ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఆ చట్టాలను రద్దు చేస్తూ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది రైతాంగానికి. ఏ ఒక్క హామీని ఇంత అమలు చేయలేదు. రైతాంగానికి ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని, అలాగే నాలుగు కార్మిక కోడ్లు రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలని అలాగే ఉంచాలని చెప్పేసి, అదే ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి తలమానికంగా ఉన్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రభుత్వ రంగాలనే కొనసాగించాలని డిమాండ్ చేస్తూ, అలాగే వ్యవసాయ కార్మికులకు సంబంధించి ఉపాధి హామీ పనుల్ని సంవత్సరానికి రెండు వందల పద్నాలుగు కల్పించి రోజు కూలి ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఈ ఆందోళన కార్యక్రమంలో రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘాలు సచివాలయాల దగ్గర ఆందోళన చేస్తారు. ఎందుకంటే పేదలకు సంబంధించి పట్టణాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలని, అలాగే గృహ నిర్మాణానికి సంబంధించి ఐదు లక్షలు చేయాలనే దీంతో ఆందోళన జరుగుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దీనికి సంబంధించి కూడా పెంచాలని కోరుకుంటే ఈ వ్యాపారం జరుగుతూ ఉంది. అందరూ ప్రజలంతా పాల్గొవాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం. రెండో అంశం ఏమంటే, రేపు ఇరవై ఆరో తారీఖున రైతు సంఘాలు, కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన బాట పెట్టాయి. ఇది చాలా కాలంగా జరుగుతూ ఉంది. ఎందుకంటే మోడీ గారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రైతాంగం మీద దాడి చేస్తా ఉన్నాడు. వ్యవసాయానికి సంబంధించి దాన్ని రక్షిస్తానని, రైతు ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పి చెప్పి ఇవాళ వ్యవసాయాన్ని ఎలాగా ఇబ్బంది పెట్టాలో, రైతులు మరింత మంది ఎలాగ ఆత్మహత్యలు చేసుకోవాలో కొత్త పద్ధతులు కనిపెడతా ఉన్నాడు తప్ప పరిష్కార మార్గాలు చూడట్లేదు. దాంతోపాటు కార్మికుల మీద దాడి చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళ పరిపాలన అంతా కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా ఉంది తప్ప రైతులకు కానీ లేదా నిరుద్యోగ యువతకు కానీ కార్మికులకు కానీ అనుకూలంగా లేదు. అట్లాగే ప్రాజెక్టులకు సంబంధించి పెండింగ్లో చాలా ఉన్నాయి. వీటన్నిటిని కూడా సత్వరం పరిష్కారం చేయాలని, దాంతోపాటు అటవీ హక్కుల చట్టం ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది, రెండు వేల ఆరులో వచ్చింది. దాన్ని సక్రమంగా అమలు చేయడం కాకుండా ఇవాళ గిరిజనుల మీద దాడి చేసే పద్ధతిలో వాళ్ళకి భూమిని, అటవీ భూమిని అందించని పద్ధతిలో ఆ చట్టాన్ని సవరించే స్థితికి తీసుకొచ్చారు. దాన్ని సవరించుకోకుండా ఉండాలని చూడాలని కూడా కోరుతా ఉన్నాం. ఇట్లాగా ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల మీద రేపు ఇరవై ఆరో తారీఖు జరుగుతున్న ఆందోళనలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.